పెళ్ళిళ్ళ పేరుతో మగవాళ్ళని ఈజీగా మోసం చేసేసే టెక్నిక్స్ పెరిగిపోయినాయి బాగా. ఇంతకుముందు నిత్య పెళ్లి కొడుకు ఒక్కొక్కరు ఇద్దరిని పెళ్లి చేసుకున్నాడు, ముగ్గురిని పెళ్లి చేసుకున్నాడు, మోసం చేశారు ఎలా అనేవాళ్ళు. మహా అయితే మగవాడి పరిస్థితి అంతే. కానీ నిత్య పెళ్లి కూతుర్లు పెరిగిపోయారు. ఏడు పెళ్ళిళ్ళు, ఎనిమిది పెళ్ళిళ్ళు, తొమ్మిది పెళ్ళిళ్ళు, దొరకనంతసేపు పెళ్ళిళ్ళు చేసుకుంటానే ఉన్నారు. ఎక్కడో చోట దొరికి ఎవరో ఒకళ్ళు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అక్కడ ఆగుతుంది. అక్కడ ఎంత నెంబర్ అని వెతికి చూస్తే అది చాలా ఉంటుందన్నమాట. ఇప్పుడు తాజాగా అలాగే ఎనిమిది పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత ఓ నిత్య పెళ్లి కూతురు తొమ్మిదో పెళ్లితో దొరికిపోయింది. ఎనిమిదో మొగుడు భర్త పోలీసులు ఫిర్యాదు చేయడంతో ఆమె ఇంకో పెళ్లికి రెడీ అవుతుంది. దాంతో మొత్తం తీగలాగితే ఆమె ఇంతకు ముందు చేసుకున్న మొత్తం ఎనిమిది పెళ్లిళ్ళ కథ అయితే బయటపడింది. నాగ్పూర్లో జరిగింది. ఈమె ఏం చేస్తుంది అంటేనంట, మ్యాట్రిమోనీలో ఎవరైతే ఉంటారు కదా పెళ్లి పెళ్లి కాని అబ్బాయిలు, వాళ్ళని టార్గెట్ చేస్తుంది. వాళ్ళ ఐడీలు, వాళ్ళ ఫోటోలు ఇవన్నీ చూసి వాళ్ళని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వాళ్ళకి పరిచయం చేసుకొని వాళ్ళని ప్రేమ పేరుతో ముగ్గులోకి లాగి చివరికి వాళ్ళని పెళ్లి దాకా తీసుకెళ్ళి పెళ్లి చేసుకొని తర్వాత వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు డిమాండ్ చేయడం, వాళ్ళతో ఇంకా అంతటితో దాదాపు ఒక యాభై లక్షలు వసూలు చేసిందట ఒక పెళ్లి కొడుకు దగ్గర. పెళ్ళి అయిన తర్వాత అతనితో కటీఫ్ చెప్పడం, మళ్ళీ ఇంకొకళ్ళు నెక్స్ట్ ఇంకొకళ్ళు పెళ్లి చేసుకోవడం, అలాగా ఎనిమిది పెళ్ళి అయినాయట. దాదాపు తొమ్మిదో పెళ్లి దగ్గర ఈమె దొరికేసింది. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో ఫ్రెండ్స్ రిక్వెస్ట్ పెడుతుంది. విధి లేని పరిస్థితుల్లో తాను విడాకులు తీసుకోవాల్సి వచ్చిందని, ఓ బిడ్డతో కలిసి ఒంటరిగా ఉంటున్నానని చెప్తుందట. అలా మానసికంగా దగ్గరే వివాహం దాకా తీసుకెళ్తుంది. ఇలా ఒకటి రెండు కాదు, ఏకంగా ఎనిమిది పెళ్లిళ్ళు చేసుకుంది. తొమ్మిదో పెళ్లి కోసం పావులు కదుపుతూ జూలై ఇరవై తొమ్మిదిన పోలీసులకు చిక్కింది. మహారాష్ట్రలోని నాగ్పూర్కు చెందిన సమీరా ఫాతిమా ఈమె చేసిన దారుణాలు ఇవి. ఉపాధ్యాయ అంటే ఈమె మళ్ళీ టీచర్ కూడా. ఉపాధ్యాయుని అయిన ఈమె అక్రమ మార్గాల్లో ఎక్కువ డబ్బు సంపాదించేందుకు ఈ పందాన్ని ఎంచుకుంది. కొన్ని రోజులు కాపురం చేశాక పథకం ప్రకారం డబ్బు డిమాండ్ చేస్తుంది. అవసరమైతే బెదిరింపులకు దిగి ఈమెకు వసూలు నిమిత్తం ప్రత్యేక గ్యాంగ్ కూడా ఉందట. సమీరా తన నుంచి యాభై లక్షలు బలవంతంగా వసూలు చేసినట్లు ఆమె మాజీ భర్తల్లో ఒకరు పోలీసులు ఫిర్యాదు చేయడంతో ఈ వ్యవహారం మొత్తం వెలుగులోకి వచ్చింది. తర్వాత ఈమె కథ తెలుసుకుని పోలీసులు సైతం షాక్ అయ్యారు. ప్రస్తుతం అంటే ఒక భర్తే కంప్లైంట్ చేశాడు, అందరూ కంప్లైంట్ చేయలేదు. మిగిలిన భర్తలు అందరూ కూడా బయటకు వస్తే కంప్లైంట్ చేస్తే విషయం ఏదో తెలుస్తుంది. ఏది ఏమైనా మొత్తానికి ఆమె ఒప్పుకుంది. దాదాపు ఎనిమిది పెళ్లిళ్ళు అయినాయి, తొమ్మిదో పెళ్లికి రెడీ అయ్యాను అని. కానీ సమాజంలో ఇలాంటివి పెరిగిపోతున్నాయి. ఈ మ్యాట్రిమోనీలు వీటితో ఇక్కడ ఆధారాలు తీసుకొని, ఈ ప్రూఫ్లు తీసుకొని వీళ్ళని ఫేస్బుక్లోని ఇన్స్టాగ్రామ్లోను పట్టుకొని అబ్బాయిలు అమ్మాయిలు మోసం చేస్తున్నారు, అమ్మాయిలు అబ్బాయిలు మోసం చేసేవాళ్ళు పెరిగిపోయారు. జాగ్రత్తగా ఉండాలి.